సార్, ఈరోజు మళ్ళీ స్థానిక MLA చెన్నకేశవరెడ్డి సార్ గారిని 22 బీసీ కులాల ఐక్యవేదిక ప్రతినిధులు కలవడానికి ముఖ్య విషయం ఏమంటే, మొన్ననే కమిషనర్ సార్ గారు మరి మన ఎమ్మిగనూరు పట్టణంలోనే 183 ఏ ఎకరా 45 సెంట్ల భూమిని మరి సర్వేయర్ గారితో కొలిపించి మన శ్మశాన వాటిక మరి ప్రతినిధులతో రాళ్ళు పాతించడం జరిగింది. మరి దాన్ని కాపాడుకోవడానికి మరి శ్రీకృష్ణ గోశాల అనే పేరుతో కొంతమంది మళ్ళీ వచ్చి మా దగ్గర ప్రతిపాదన చేయగా, అది మా బీసీ కులాలకి పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మరి ఆ స్థలం సరిపోదు కాబట్టి అటువంటి ప్రయత్నాలు మేము ఏం చేయలేం, మీకు ఇవ్వలేమని చెప్పేసి చెప్పగా, వాళ్ళు MLA సార్ గారిని కలిసి ఆ ప్రతిపాదన చేయగా MLA సార్ గారు ఒక లెటర్ని మున్సిపల్ కమిషనర్కి మరి వాళ్ళ గోశాల వాళ్ళకి ఇస్తే వాళ్ళ సొంత ఖర్చులతో దాన్ని డెవలప్ చేసుకుంటారని చెప్పి లెటర్ ఇస్తే, ఆ లెటర్కి అనుగుణంగా రేపు కౌన్సిల్లో అందరూ ఆమోదం చేసి ఆ యొక్క ఎకరా 45 సెంట్ల భూమిని గోశాల వారికి అప్పచెప్పాలని చెప్పేసి మరి అజెండాలో, మున్సిపల్ అజెండాలో 62 ఐటమ్గా దాన్ని చేర్చడం జరిగింది. ఆ విషయం తెలిసినప్పుడే 22 కులాల బీసీ సంఘాల ప్రతినిధులు అత్యవసరంగా సమావేశమై మరి ఈరోజు బీసీ కులాల పాట పాడుతున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మరి బీసీ శ్మశాన వాటికని ఏ రకంగా మీరు వాళ్ళ గోశాల వాళ్ళకి ఇస్తారు? ఈ పెరుగుతున్న జనాభాకు ఉన్న 7 ఎకరాల్లో దాదాపు 2-3 ఎకరాలు ఆల్రెడీ కబ్జాకు గురైంది. ఉన్న 5-6 ఎకరాల్లో మరి ఎక్కడ పూడ్చాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి మీరైనా కనీసం కనికరించండి. మరి బీసీని చెప్తున్నారు, బీసీ వాళ్ళకి MLA టికెట్లు కూడా ఇచ్చినారు. మరి ఇలాంటి సందర్భంలో మీరు బీసీ కులాల ఓట్లు అడిగేటువంటి పరిస్థితుల్లో మీరు ఏ రకంగా మరి ఈ యొక్క శ్మశాన వాటిక బీసీ కులాలకు చెందిందని ఏ రకంగా మీరు అప్పచెప్తారు అని చెప్పేసి మీరు మనం స్థానిక ఎమ్మెల్యేని మనము కలసడం జరిగింది. మరి ఆ సార్ గారు కూడా మీరు రేపు ఉదయాన్నే రండి, కమిషనర్ సార్ గారిని పిలిపిస్తాము అని చెప్పడం జరిగింది. మరి రేపు ఉదయం కూడా వచ్చి మేము కమిషనర్ సార్ గారిని కలవడానికి ప్రయత్నం, కమిషనరు మరి MLA సార్ గారిని కలవడానికి ప్రయత్నం చేస్తాము. మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీ నినాదం పేరుతో బీసీల ఓట్లని కొల్లగొట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. కొల్లగొట్టండి, వాళ్ళ యొక్క ప్రయోజనాలను కాపాడి కొల్లగొట్టండి అని మేము ఈరోజు చెప్తున్నాం. మరి అట్లా కాకుండా బీసీల యొక్క అందరికీ ఏకైక అవసరమైనటువంటి ఈ సమాధులు, మనం పూడ్చుకునే సమాధులు అవసరమైనటువంటి శ్మశాన వాటికని ఈరోజు ఏ రకంగా మీరు గోశాలకి ఇస్తారు అని చెప్పేసి మనం అధికార పార్టీ వాళ్ళని కూడా మేము ఈ రకంగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి దయచేసి మీరు ఆ శ్మశాన వాటికి కూడా గోశాల కూడా ఇస్తే రేపటి నుంచే మున్సిపల్ కమిషనర్ అంటే మున్సిపాలిటీ ముందు కానీ మరి బయట కానీ మరి ఇచ్చే పార్టీకి వ్యతిరేకంగా బీసీ సంఘాలుగా మేము వ్యతిరేకంగా పనిచేసి మరి బీసీలు అందరినీ కలపొచ్చి ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము మీ పార్టీకి వ్యతిరేకంగా మేము ప్రయత్నం చేస్తాము. ఈ రకంగా హెచ్చరిస్తున్నాము. మీరు అలాంటివి జరగదని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే పెద్ద ఆయన ఆశీస్సులు మాకు ఇప్పుడు చెప్పినాడు, రేపు ఉదయాన్నే మీకు తప్పకుండా కమిషనర్ని పిలిపిస్తాను, మీద అలాంటి చేయని నేను ప్రత్యామ్నాయం చూస్తానని చెప్పినాడు. కాబట్టి ఈ రకంగా మేము ఇప్పుడు వెనక తిరుగుతున్నాము. అలా కాని పక్షంలో గోశాల కూడా కేటాయిస్తే మరి అధికార పార్టీ వాళ్ళకి మరి ఇది ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో మీ ఓటమి తప్పదు. రేపటి నుంచే మేము నిరాహార దీక్షలు కూర్చుని బీసీలందరికీ కూడా ఓట్లు కూడా మరి ఏకమత్తంతో మీకు వ్యతిరేకంగా కూడగడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం సార్.